పెద్దపల్లి జిల్లా మంథని నియోజకవర్గం దేశ శ్రేయస్సు కొరకు స్థాపించిన పార్టీ బీజేపీ పార్టీ అధ్యక్షులు చందుపట్ల సునీల్ రెడ్డి భారతదేశాన్ని ప్రపంచంలో అగ్రగామిగా చేయడమే బీజేపీ లక్ష్యమన్నారు. భారతీయ జనతా పార్టీ నలభై నాలుగవ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా పెద్దపల్లి జిల్లా అధ్యక్షులు చందుపట్ల సునీల్ రెడ్డి మంథని పట్టణంలో ఏర్పాటు చేసిన ఆవిర్భావ వేడుకలకు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. అనంతరం బీజేపీ జిల్లా కార్యాలయంలో పార్టీ జెండా ఆవిష్కరణ చేసి శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం సునీల్ రెడ్డి మాట్లాడుతూ,
దిన సందర్భంగా ఈరోజు పెద్ద ఎత్తున ప్రతి మండల కేంద్రాల, నియోజకవర్గ కేంద్రాల, జిల్లా కేంద్రాల, రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా కూడా ఈరోజు ఘనంగా నిర్వహించడం జరిగింది. మరి ఏదైతే ఆశయాలతోని శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ గారు, దీన్ దయాళ్ శర్మ, అదేవిధంగా అటల్ బిహారీ వాజ్పేయి గారు భారతీయ జన్ జనతా పార్టీ పునాదులతోని ఒక మంచి పార్టీతోని కార్యకర్తలు కూడా ఒక క్రమశిక్షణ ఉండే విధంగా నిర్మించడం జరిగిందో, ఇవాళ అంచెలంచెలుగా భారతదేశంలో దాదాపు రెండు ఎంపీ సీట్లకి వెళ్ళి మూడు వందల మూడు ఎంపీ సీట్ల వరకు వచ్చిన చరిత్ర భారతీయ జనతా పార్టీకి ఉన్నది. మరి ఈ రెండు టర్మ్లు వరుసగా గెలిచినా కూడా, మరి ఏ ప్రభుత్వం అయినా రెండు సార్లు గెలిచినాక మళ్ళీ మూడోసారి వచ్చే పరిస్థితి ఉన్నది. కానీ భారతీయ జనతా పార్టీ మాత్రం ప్రజల మనసులని
భారత్ మాతా కీ భారత్ మాతా కీ.
భారతీయ జనతా దేశానికి ఘనత, భారతీయ జనతా దేశానికి ఘనత.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. బీజేపీ నరేంద్ర మోడీ గారి నాయకత్వం, బీజేపీ నరేంద్ర మోడీ గారి నాయకత్వం, అమిత్ షా గారి నాయకత్వం, కిషన్ రెడ్డి గారి నాయకత్వం, భారత్.
కార్యక్రమంలో బీజేపీ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.